పెద్దది పెద్దది గది కాదు, గది కాదు, ఓ గది పెట్టు. అది తీసేయి, రెండు తీసేయి, రెండు తీసేయి. Wrong. Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా చిన్న మా చిన్నదానికి ఉన్న మా చిన్నోనికి నేనైతే ఒక వెరైటీ బొమ్మ తీసుకొచ్చాను. వెరైటీ అంటే మరీ అంత వెరైటీ ఏం కాదు, మామూలుగా. మా చిన్నగాడు ఆడుకోవడానికి కూడా తీసుకొచ్చాను. మా చిన్న ఒకటేమో ఆడుకోవడానికి తీసుకొచ్చాను. ఏం బొమ్మలు అంటే మీకు చూపెడతా చూడండి. ఈ చూపెట్టినాకనే ఏందనేది మీకు పేరు కూడా చెప్తాను. ఈ బొమ్మల పేరు. ఇంట్లో అల్లరి అల్లరి చేస్తున్నాడు. అంతకుముందు నాలుగైదు బొమ్మలు తీసుకొస్తే మా చిన్నగాడు వలగొట్టిండు. అందుకనే నేను మళ్ళీ వేరే బొమ్మలు తీసుకొచ్చాను రెండు. ఇదైతే ప్లాస్టిక్, ఇది అడచేసినా కూడా పలగాయి. అందుకనే చూడండి, మా చిన్న కోసం అయితే ఇది తీసుకొచ్చాను. చిన్ను, ఇగో నీకోసం ఇది బొమ్మ ఎలా ఉంది చూడండి. దీంతో పాటు కూడా ఒకటి వెరైటీగా ఆడు గేమ్ కూడా ఆడచ్చు. నీకే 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 ఇస్తా. చూడండి, ఇందులో లైన్గా ఉన్నాయి రింగులు అయితే. ఈ బొమ్మ దీనికైతే ఇక్కడ అయితే వెళ్తుంది ఓపెన్ చేస్తే. ఇది కూడా ఓపెన్ చేసి చూపెడతాం మీకు ఇప్పుడు. చూడండి, ఇస్తాను. ఇక్కడైతే తీస్తున్నా చూడండి. దీనికి ఒకటి కవరింగ్ అనేది వచ్చింది, జాలి జాలి తీసేస్తున్నాను చూడండి. ఇక బొమ్మ ఎలా ఉందో. మా చిన్నోనికైతే చూపెడుతూనే ఇయ్యి ఇయ్యి అంటాడు. ఇది కూడా ఏ ఇయ్యి అంటాను చూడండి. ఇగో దీని బొమ్మ కూడా ఉంది, మా చిన్నాయన బొమ్మ. మా చిన్నాయన బొమ్మ ఏంటిదంటే టెడ్డీ బేరు, చిన్నది, దీంతో ఆడుకుంటుందని తీసుకొచ్చాను మా చిన్నది. ఇగో తీసుకో, ఆడుకో. ఇదేంటిది? కుక్క బొమ్మన? అది ఈడ పెడదాము. ఓ అగో అన్నయ్య దగ్గర చూడు బొమ్మలు. ఈ ఫ్రెండ్స్, ఈ పైన అయితే తీయచ్చు. దీంట్లో ఒక గేమ్ కూడా ఆడచ్చు. మా చిన్నోనికి రింగులు దీన్ని దీన్ని కలర్స్ ఇలా వేసాడు అనేది కూడా నేర్పచ్చు మా చిన్న మా చిన్నోనికి అయితే. ఇప్పుడైతే నేను ఒకటి పైన తీస్తున్నా చూడండి. బొమ్మ లాంటిది ఉన్నది చూడండి. ఇదైతే బొమ్మ లాంటిది ఎలా ఉందో తీసేసాను. చిన్నది ఒక్కొక్కటి తీసాయి, ఇది ఒక్కొక్కటి ఇట్లా రింగులా ఉంటుంది చూడండి. ఈ టైపు ఇవన్నీ తీయచ్చు. ఇవన్నీ తీసేసి వీటిని అయితే కలపాలి. మళ్ళా దీనికైతే పెట్టాలి. చిన్ను ఇప్పుడు పెట్టు దీనికి. అది కాదు, ఫస్ట్ గిది గిది పెట్టాలి.
అది కాదు, అది కాదు, ఇది పెట్టు ఫస్ట్. అది పెట్టు, ఇది గిదే, అది కాదు గిది పెట్టు. పెట్టు. మళ్ళీ సెకండ్ గిది, అది కాదు, ఇది ఇది ఇది, అది పెట్టు. అది అది కాదు, గిది గిది, ఇది ఇది ఇది, అది ఇది ఇది ఇది, అది కూడా కాదు, గిది, ఇది తీసేయి. గిది, ఇది పెట్టు. ఇది, అదే, ఇదే, అది అది కాదు, గిది, ఇది తీసేయి. ఇది పైది, గిది, ఇది తీయకు, అది తీయకు, గిది, ఇది పెట్టు, గిది, అది కాదు, అది గిది పెట్టు. గిది, ఇది పెట్టు, ఇది ఇది, అది ఉన్నని, అది ఉన్నని, గిది. అవి చూడు, అవన్నీ చూడు. అది కాదు చిన్ను, గిది తీ, అది ఓ గుడ్ బై చిన్న, ఇది పెట్టావు మళ్ళీ. అయ్యో అన్ని పోగొట్టినావు. గిది గిది, ఇది ఇది, అది, ఇది పెట్టు. ఇప్పుడు పెట్టు. ఇగో పైన ఇది పెట్టు, పెట్టు, మళ్ళీ తీయచ్చు, మళ్ళీ తీయచ్చు. ఇగో గిట్లా, ఇగో టై. చూసారుగా ఫ్రెండ్స్, మా చిన్న గానికైతే చెప్తా అంటే పెడుతున్నాడు. ఆనిచ్చి అంత అంత ఒకసారి రెండు మూడు సార్లు చూస్తే మా చిన్నగాడు పెడతాడు. ఒకటి ఇది పట్టుకో. ఇగో చూసారా ఫ్రెండ్స్, మా చిన్నోనుకున్న మా చిన్నానికైతే ఏమేమి బొమ్మలు తీసుకొచ్చా అనేది. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.